Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. 40 ఏళ్ల ప్రయాణం, ఉప్పు ఇసుక తప్ప ఏమీ లేని అరణ్యం, వేలాది మంది ప్రజలు, పిల్లలు, పశువులతో కూడిన ఒక గొప్ప సమూహం మధ్య దప్పికతో కూడిన ఆర్తనాదాలు పెరిగాయి. వారి ముందున్నది కేవలం ఎండిన భూమి, వెనకున్నది దాస్యపు జీవితం. నీరు ఒక చుక్క కూడా లేదు. నిస్సహాయత పరాకాష్ఠకు చేరింది. దారి చూపాల్సిన నాయకుడి పైన జనం తిరుగుబాటు చేశారు. సరిగ్గా అప్పుడే ఆ నాయకుడికి ఒక అసాధారణమైన ఆదేశం అందింది. ఆ బండ దగ్గరకు వెళ్ళు. మరి ఆ బండ వారికి దాహం తీర్చగలదా? మనిషి ఆలోచనకు అందని ఆ విచిత్రమైన ఆదేశం వెనుక ఉన్న రహస్యమేమిటి? రండి, చిన్న ప్రార్థన చేసుకుని తెలుసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. ఈ యొక్క అద్భుతాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని మా ప్రియ రక్షకుడు యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఐగుప్తు దేశం నుండి విడుదల పొందిన ఇశ్రాయేలుల గొప్ప సమూహం అరణ్యములో ప్రయాణం చేస్తూ రెఫీదీం అనే స్థలానికి చేరుకున్నారు. కానీ వారికి అక్కడ త్రాగడానికి నీరు లేదు. ప్రజలు దప్పికతో అల్లాడిపోయి తమ నాయకుడైన మోషేతో వాదించటం మొదలుపెట్టారు. వారు, మాకు నీరివ్వు, మమ్మల్ని, మా పిల్లలను, మా పశువులను దాహంతో చంపడానికి ఐగుప్తును ఎందుకు తీసుకొని వచ్చావంటూ సనుగుకున్నారు. మోషే వారి గొడవలకు భయపడి యెహోవాకు మొరపెట్టాడు. ఈ ప్రజలు నేనేమి చేయగలను? మరికొంతసేపటిని రాళ్లతో కొట్టి చంపేస్తారు. అప్పుడు యెహోవా మోషేతో ఈ విధంగా సెలవిచ్చాడు. నీవు ఇశ్రాయేలు పెద్దలతో కొందరిని తోడుకొని నీవు నైలు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని వారికి ముందుగా పొమ్ము. నేను హోరేబులో ఆ బండ మీద నీకెదురుగా నిలిచెదను. నువ్వు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నీళ్లు బయలుదేరెను. మోషే దేవుడు ఆజ్ఞాపించినట్లు చేశాడు. ఇశ్రాయేలు పెద్దల కన్నుల ఎదుట ఆ బండను తన కర్రతో కొట్టాడు. ఆ క్షణమే ఆ బండ నుండి సమృద్ధిగా నీళ్లు ప్రవహించాయి. ప్రజలందరూ వారి పశువులు కూడా దాహం తీర్చుకున్నారు. ఇశ్రాయేలు యెహోవాను శోధించి యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో అని సందేహించినందువల్ల మోషే ఆ స్థలానికి మస్పా అనగా శోధన, మరి మెరీబా అంటే వాదం అని పేర్లు పెట్టాడు. ఇశ్రాయేలు అరణ్యంలో దాదాపు 40 సంవత్సరాలు తిరిగిన తర్వాత వారు సీను అరణ్యంలో కాదేశు అనే స్థలానికి వచ్చారు. ఇక్కడ కూడా వారికి వారి పశువులకు త్రాగడానికి నీరు లేకుండా పోయింది. మళ్లీ ప్రజలు మోషే అహరోను మీద సనుగుతూ, మా అన్నలు చనిపోయినప్పుడే మేము కూడా చనిపోయి ఉంటే ఎంత బాగుండేది, మీరు మమ్మల్ని భయంకర అరణ్యంలోకి ఎందుకు తీసుకుని వచ్చారంటూ వాదించారు. మోషే అహరోనులు సమాజపు గుడారం ద్వారం దగ్గరికి వెళ్లి సాగిలపడ్డారు. అప్పుడు యెహోవా మహిమ వారికి ప్రత్యక్షమైంది. యెహోవా మోషేతో ఆజ్ఞాపించాడు, నీవు నీ కర్రను తీసుకుని నీవును నీ సహోదరుని అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, అది నీళ్లిచ్చును. నువ్వు వారి కొరకు నీళ్లను బండలుండి రప్పించి సమాజమునకు వారి పశువులకును త్రాగుటకిమ్ము.
మోషే యెహోవా ఆజ్ఞ ప్రకారం కర్ర తీసుకున్నాడు. కానీ ప్రజల కోపాన్ని భరించలేక మోషే ఆగ్రహంతో, దైవద్రోహులారా వినండి, మేము మీకు బండలోండి నీళ్లు రప్పించాలని అరిచి దేవుడు మాట్లాడమన్న ఆజ్ఞను పాటించకుండా బండను రెండుసార్లు తన కర్రతో కొట్టాడు. మోషే తన మాటను మీరినా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. నీళ్లు సమృద్ధిగా ప్రవహించాయి. సమాజమంతా వారి పశువులు దాహము తీర్చుకున్నారు. అయితే దేవుడు మోషే అహరోనులతో, మీరు నా మాటను నమ్మక ఇశ్రాయేలుల కన్నులెదుట నన్ను ప్రతిష్ఠింపకపోయినందున మీరు ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి తోడుకొని పోరు అని చెప్పి వారికి వాగ్దాన దేశంలో ప్రవేశించే అవకాశాన్ని నిరాకరించాడు. ఈ రెండు అద్భుత సంఘటనలు అరణ్య ప్రయాణంలో దేవుని అద్భుతమైన సంరక్షణను, అలాగే మానవ బలహీనతను మరియు నాయకుల అవిధేయత యొక్క పరిణామాలను తెలియజేస్తున్నాయి. ఇశ్రాయేలీయులు 40 సంవత్సరాల ప్రయాణంలో రెండుసార్లు నీరు లేక ఇబ్బంది పడ్డారు. కానీ రెండుసార్లు దేవుడు అసాధ్యమనిపించే విధంగా బండ నుండి నీటినిచ్చాడు. ఇది దేవుడు తన ప్రజల పట్ల ఎప్పుడూ నమ్మకంగా ఉంటాడని, అరణ్యం లాంటి కష్ట సమయాల్లో కూడా మన అవసరాలన్నిటినీ తీర్చగలడని తెలియజేస్తుంది. మనం ఎల్లప్పుడూ ఆయనపై మాత్రమే ఆధారపడాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఈ బండ నుండి నీరు త్రాగిన ఇశ్రాయేలు గురించి మాట్లాడుతూ ఆ బండ క్రీస్తే అని స్పష్టంగా చెప్పాడు. మొదటిసారి బండను కొట్టడం అనేది మన పాపాల శిక్షగా క్రీస్తు శిలువపై కొట్టబడడాన్ని సూచిస్తుంది. ఒకసారి క్రీస్తు బలిగా కొట్టబడినందువలనే మనకు జీవజలం అంటే పరిశుద్ధాత్మ దేవుడు లభించాడు. యోహాను సువార్త 7వ అధ్యాయం 37 నుంచి 39 వచనాలు చదవండి. రెండవసారి మాత్రం బండతో మాట్లాడమన్నాడు. క్రీస్తు ఒకే ఒక్కసారి కొట్టబడ్డాడు, అంటే బలైపోయాడు. ఇకపై మన అవసరాల కోసం మనం ఆయనతో మాట్లాడాలి, అంటే ప్రార్థించాలి. మళ్ళీ ఆయన శిక్షించాల్సిన అవసరం లేదు. సనుగుడు లేదా ఫిర్యాదు అనేది అవిశ్వాసానికి నిదర్శనం. దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చి మన్నాని ఇచ్చి ఎన్నో అద్భుతాలు చేసినా ప్రజలు చిన్న కష్టం రాగానే దేవుణ్ణి, మోసేను నిందించారు. ఇది వారు దేవుని శక్తిని, నమ్మకత్వాన్ని త్వరగా మర్చిపోయారని సూచిస్తుంది. మన జీవితంలో కూడా గతంలో దేవుడు మనకు చేసిన సహాయాలను మర్చిపోయి ప్రస్తుత సమస్యలను చూసి సనగకూడదు. విశ్వాసంతో ప్రార్థించాలి, కానీ నిందించకూడదు. రెండవసారి దేవుడు మోసేను బండతో మాట్లాడమని చెప్పాడు. కానీ మోసే కోపముతో తన సొంత బలంతో బండను రెండుసార్లు కొట్టాడు. దీనివల్ల దేవుడు పరిశుద్ధుడని నిరూపించే అవకాశాన్ని మోసే కోల్పోయాడు. దేవుడు ఆజ్ఞాపించిన విధంగానే నిర్దిష్టంగా విధేయత చూపాలి. మన కోపం, అహంకారం లేదా అలసట కారణంగా దేవుని మాటను మీరితే దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. దేవుని సేవకులు కూడా ఆయన ఆజ్ఞను సరిగ్గా పాటించకపోతే వారు దేవుని ఎదుట తీర్పులో నిలబడాల్సి వస్తుందని ఈ వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మోసే మేము నీకు నీళ్లు రప్పించాలని అడిగినప్పుడు అద్భుతం చేసే శక్తి తనకు అహరోనుకు ఉన్నట్లు మాట్లాడాడు. అద్భుతం చేసింది తాము కాదు, దేవుడని చెప్పడం ద్వారా మోసే దేవునికి మహిమనివ్వలేదు. మన జీవితంలో దేవుడు చేసిన మేలులకు, ఆయన అద్భుతాలకు దేవుని పేరును మాత్రమే ఘనపరచాలి. మన జీవితంలో కొన్నిసార్లు ఇశ్రాయేలు రెఫీదీం వద్ద ఎదుర్కొంటున్నట్టు మనకు దిక్కుతోచని స్థితి వస్తుంది. ఆర్థిక వనరులు పూర్తిగా ఎండిపోవచ్చు, ఆరోగ్యం చేతులెత్తేయవచ్చు, బంధాలు విచ్ఛిన్నమై ఒంటరితనం ఆవరించవచ్చు. ముందుకెళ్లడానికి, సమస్యను పరిష్కరించడానికి మార్గం ఏమాత్రం కనిపించకపోవచ్చు. అయితే యెషయా గ్రంథం 41:10 దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకము, నేను నీ దేవుడినే ఉన్నాను, నేను నిన్ను బలపడుతును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతిను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును అంటున్నాడు. కాబట్టి దేనికి భయపడొద్దు. మీ కష్టం ఎంత పెద్దదైనా, మీ పరిస్థితి ఎంత నిస్సాయంగా ఉన్నా దేవుడు మీకోసం బండలాంటి మీ సమస్యను పగలగొట్టగలడు. మీ సమస్యను పరిష్కరించడానికి ఆయనకు సాధారణ మార్గం అవసరం లేదు. మీ కళ్ళ ముందు ఏ మార్గం లేకపోవచ్చు, కానీ దేవుడు మార్గాలు లేని చోట మార్గం సృష్టించగలడు, బండలో నుంచి నీరు తెచ్చినట్టుగానే. ఈరోజు మీరు నమ్మితే మీ జీవితంలో కూడా అద్భుత మార్గాన్ని చూడగలరు. భయం, దిగులు, నిరాశ మిమ్మల్ని చుట్టుముట్టినప్పుడు, మీ ఆత్మదాహంతో ఉన్నప్పుడు దేవుడు మీకు పరిశుద్ధాత్మన జీవజలాన్ని ఇస్తాడు. ఈ లోకంలోని ఏ వనరు ఇవ్వలేని శాంతిని, ధైర్యాన్ని, ఓదార్పును ఆయన మీకు ఇస్తాడు. కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఇశ్రాయేలు వలె సణుగుతాం, గతం గురించి పశ్చాత్తాపడతాం, భవిష్యత్తును చూసి భయపడతాం. అయితే సణుగుతూ సందేహిస్తూ కూర్చోవద్దు. మోసెలాగా దేవుని వైపు చూడండి. నేను ఈ కష్టాన్ని పరిష్కరించలేను, కానీ నా దేవుడు పరిష్కరించగలని గట్టిగా నమ్మండి. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మీ కష్టాల బండను చూసి భయపడకండి. మీ విశ్వాసపకరణను చేత పట్టుకోండి. దేవుని వైపు చూడండి. నన్ను ఎన్నడూ విడవని దేవుడు నా కోసం అసాధ్యాన్ని తప్పక చేస్తాడనే ధైర్యంతో ముందుకు సాగండి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడవైన తండ్రి, అద్భుతాలు చేసే సృష్టికర్త, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మా జీవితంలో ఎదుర్కొంటున్న దిక్కుతోచని కష్టాలను, ఎడార్లాంటి పరిస్థితులను మీ సన్నిధిలోకి తీసుకొని వస్తున్నాం. నీరు లేక దాహంతో సనుగుతున్న ఇశ్రాయేలును మీరు మర్చిపోనట్లుగా మమ్మల్ని కూడా మర్చిపోవద్దు తండ్రి, నీకు వందనాలు. మా కళ్ళ ముందు మార్గం లేనట్టు అనిపించినా బండ నుండి జీవజలాన్ని రప్పించిన అద్భుత శక్తి మీదని మేము నమ్ముతున్నాం. మా అతిపెద్ద కష్టాలైన బండను కూడా పగలగొట్టి మాకు అవసరమైన పరిష్కారాన్ని, సహాయాన్ని మీరు అందించగలరని విశ్వసిస్తున్నాం. ప్రభువా, మేము సనగకుండా, నిరాశపడకుండా విశ్వాసంతో మిమ్మల్ని అడగటానికి, కృప దయచేయమని అడుగుచున్నాం. మా ఆత్మీయ దాహాన్ని తీర్చే జీవజలమైన యేసు క్రీస్తును మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలయ్యా. మాకు ధైర్యం ఇవ్వండి, నిరీక్షణ ఇవ్వండి. మీరు మా పక్షాన ఉన్నారని, మా ప్రార్థనలు వింటున్నారని నమ్మడానికి సహాయం చేయండి. దేవా, కృప చూపండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మీరే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా తండ్రి, ప్రతి పరిస్థితిని నీ చేతులకు అప్పజెప్తున్నాం ప్రభా తండ్రి. అయ్యా తండ్రి, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు ఎవరైనా సరే, ఎవరు ఏ సమస్యలో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో మాకైతే తెలియదు, కానీ వారి పరిస్థితులని, దిక్కుతోచని స్థితినంతా కూడా ఒక గొప్ప సాక్ష్యంగా మార్చండి. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నిన్ను మాత్రమే హెచ్చిస్తూ విన్నపాలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.